మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ ఇప్పుడే సంప్రదించండి మంత్రి వర్యలు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారిని ప్లీజ్ సభాధ్యక్షులు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు లక్ష్మణ్ కుమార్ గారు ఈనాడు పెద్దలు ఉత్తర తెలంగాణకి పితా విశ్వ భీష్ అయినటువంటి అందరికీ అనేక సందర్భాల్లో రాజకీయమైన సలహాలతో పాటు ప్రజా సమస్యల మీద పోరాట మార్గాలు ఇచ్చినటువంటి పెద్దలు ఈ రోజు నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థులు జీవన్ రెడ్డి గారు మనందరినీ కూడా ఉత్తేజపరిచి నిజామా పార్లమెంట్ స్థానాన్ని గెలిపియాలను ఇచ్చేటువంటి గౌరవనీయులు ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి సహచార మంత్రి గౌరవనీయులు పెద్దలు శ్రీధర్ బాబు గారికి పెద్దలు సుదర్శన్ రెడ్డి గారికి షబ్బీర గారికి మహేష్ గౌరవ గారికి వేదిక విధంగా పెద్దలకు ఇక్కడికి చేసినటువంటి కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తా ఉన్నా మీ అందరికి ఒకటే ఒక మాట దేశం ప్రజాస్వామ్యం ప్రమాదంలో ఉంది ఈరోజు ముప్పై సంవత్సరాల తర్వాత ప్రజాస్వామ్యంలో మొన్నటి ఎన్నికల్లో బీజేపీ ఏ పార్టీ సహకారం లేకుండా అధికారంలోకి వచ్చింది కానీ నరేంద్ర మోడీ ఈ యొక్క పది సంవత్సరాలు యావత్ దేశ రాష్ట్ర కూడా ఏ ఆదాని అమ్మానికి మొత్తం అప్పచే చెప్పిండు అది సరిపోదు అన్నట్టుగా రాబోయే కాలంలో ఇస్బార్ చార్ సెవెన్ అంటా ఉన్నాడు నాలుగు వందలు అనగానే చాలా మంది మేధావులు చదువుకున్న వాళ్ళు ఆలోచన వచ్చింది ఎందుకు ఇంత పెద్ద మెజారిటీ ఇచ్చిన తర్వాత కూడా నాలుగు వందల సీట్లు కావాలని అడుగుతా ఉన్నాడు ఆలోచన వచ్చింది అంటే నాలుగు వందల సీట్లు వస్తే రాజ్యాంగాన్ని మార్చి ప్రజాస్వామ్యాన్ని కూడగొట్టే ఏక చక్రాధిపత్యం చేయాలి అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీలకు రిజర్వేషన్ ఒక కుట్ర చేస్తా నరేంద్ర మోడీ ఆ అభ్యర్థి అరవింద్ గుడ్డపాటలు చెప్పాలని సందర్భంగా కోరుతా ఉన్నా ఒకవేళ కానట్టయితే ఆర్ఎస్ఎస్ ఆర్ఎస్ఎస్ భగవత్ రిజర్వేషన్ లేని భారతదేశాన్ని చూస్తా అన్నాడు ఆనాడు మండల్ కమిషన్ చేస్తే కమండల్ కమండర్ పేరు మీద రిజర్వేషన్ల ప్రక్రియను ఆపినారు మొన్నటికి మొన్న రాహుల్ గాంధీ గారు కులగల సర్వే అంటే కేంద్ర ప్రభుత్వం తరఫున సుప్రీం కోర్టులో చేసినారు దయచేసి ప్రజలు అప్రమత్తం కాకపోతే మనకు తొలగిస్తారు రిజర్వేషన్ ఉండాలనుకుంటే కాంగ్రెస్ పార్టీని గెలిపించేది తప్ప ఇంకొకటి లేదు ఒక్క బిజెపి సెట్ గెలిపించిన ఈ తెలంగాణ నుంచి ఒక్క బిజెపి సెట్ గెలిచిన అది మొత్తం సమాజానికి ప్రజాస్వామ్యానికి ప్రమాదం దయచేసి అందరూ ఆలోచించాల్సిందిగా కోరుతూ ఈరోజు పట్టుకొని రేవంత్ రెడ్డి గారు వారి నాయకత్వంలో తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే కులగల సర్వే చేస్తా ఉంది కొత్తగా వర్గాల అభివృద్ధికి కార్పొరేషన్ ఏర్పాటు చేసింది వాళ్ళ అభ్యున్నతి కొరకు ప్రభుత్వం కృషి చేస్తుంది ఇది కావాల మనం అదే నియంత్రణ కింద ఫీడలిస్టిక్ మైండ్ కింద పనిచేస్తామా ఒక్కసారి ఆలోచన చేయాలని కోరుతూ పెద్దలు జీవన్ రెడ్డి గారిని వారు అనుభవం వారి ఆలోచన పార్లమెంట్ కు గెలిపియ్యాలని కోరుతూ అందరికీ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నారు